నమస్కారం, నేను మిస్సిఎస్. telangana రాష్ట్రంలోని అన్ని వర్గాల సమాచారం సేకరించడం జరుగుతుందని, దీనికోసము మరోసారి సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించడం జరుగుతుందని అసెంబ్లీలో ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రకటించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి తీర్మానాన్ని అసెంబ్లీలో చేయడం అనేది కూడా జరిగింది. ఆ వివరాలు ఏంటో ఈరోజు మీకు తెలియజేస్తాను. గత 10 సంవత్సరాల క్రితము నిర్వహించినటువంటి సకుటుంబ సర్వే వివరాలు ఎవరికి అందుబాటులో లేవని, వాటి వివరాలు ఏంటో ఎవరికి తెలియవని, దానివల్ల ఎవరికి ఉపయోగం లేకుండా పోయిందని, మరోసారి telangana రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించి ఇక్కడ షెడ్యూల్డ్ కులాల వారిని, షెడ్యూల్డ్ తెగల వారిని, మైనార్టీల వారిని, వెనుకబడిన తరగతుల వారిని గుర్తించడం జరుగుతుందని ఆయన అసెంబ్లీలో ప్రకటించడం అనేది జరిగింది. ఈ సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా ఇంటింటి సర్వే నిర్వహించి ఇక్కడ ప్రతి కుటుంబం యొక్క వివరాలను సేకరిస్తామని, అదేవిధంగా ప్రతి కులం యొక్క వివరాలను కూడా సేకరించి ఏ కుల జనాభా ఎంత ఉంది అని ప్రభుత్వం తెలుసుకొని ఆ తర్వాత కులాల వారీగా జనాభా దామాషా ప్రకారము ఇక్కడ బీసీలకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, జనాభా దామాషా ప్రకారము రాజకీయ రంగంలో మరియు ఉపాధి రంగంలో, విద్యా రంగంలో, ఉద్యోగ రంగాలలో కూడా వారికి తగిన ప్రాధాన్యతను కల్పించడం జరుగుతుందని ఆయన అసెంబ్లీలో ప్రకటించడం అనేది జరిగింది. చూద్దాం ఈ సమగ్ర సర్వే ఎప్పుడు నిర్వహిస్తారనేది మనకు త్వరలో తెలుస్తుంది. ఈ సమగ్ర సర్వేకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వెంటనే అంతర్నేత్ర ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఆ వివరాలు మీ మొబైల్లో రావాలి అంటే ఖచ్చితంగా మీరు అంతర్నేత్ర ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.